తెలంగాణ ప్రజలారా, ఎవడన్నా మల్లిగాని యూట్యూబ్ చూస్తాడా? మీ దండం పెట్టి చెప్తానన్న, ఎవరు చూడకండి వాడిని. ఎందుకంటే మల్లిగాడు పూటకు మాట మాట్లాడే దొంగ అని ఇప్పుడు తెలిసింది నాకు. ఎప్పుడైతే పుప్పాల రజనీకాంత్ అన్న యూట్యూబ్ ఛానల్ చూసినాక ఈ దొంగ గాని మల్లిగాని గురించి తెలిసింది, రఘు గాని గురించి. వీళ్ళకి కావాల్సింది ఒకటే, బ్లాక్ మెయిలింగ్ దందాలు. మొన్నటిదాకా బీసీల గొంతు అన్నాడు, ఏమైంది? ప్రశ్నించే గొంతు అన్నాడు. ఎప్పుడైనా ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా మాట్లాడన్నాడు, జర్నలిజం అన్నాడు. ఒక్క మాట మీద మల్లిగా నిలబడ్డా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు. ఎందుకు పోయినావు భయ్? మమ్మల్ని అడిగి పోయినావా నువ్వు? డైరెక్ట్ పోయి దునికినావు నీ స్వప్రయోజనాల కోసం. నువ్వు ఎమ్మెల్సీ పదవి కోసం కాంగ్రెస్ పార్టీకి పోయినావు. మీ అంతా పోవన్నా నీ వెంట? అన్నా నీ కోసం నేను ఎన్నో ప్రాణాలు ఇస్తా అన్నా నీ కోసం అని నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన, నీకు లైక్ కొట్టినా, షేర్ కొట్టినా, నీ కామెంట్లలో నువ్వు దేవుని అన్నా, నువ్వు బీసీల గొంతు అన్నా, నువ్వు బీసీల దేవుని అన్నా, ప్రశ్నించే గొంతు అన్నా. మళ్ళీగా నీ వెనక 4 సంవత్సరాలు నేను నీ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబర్ని. అలాంటి మా సొంటోళ్ళని సంఖ నాకి పోయి కాంగ్రెస్లో దునికినావు. కాంగ్రెస్లో ఎందుకు దునికినావు అంటే అలాగే ఏమైనా ప్రజలకు మేలు చేస్తానా? నీ ఎమ్మెల్సీ పదవి కోసం మా అందరి జీవితాన్ని సంఖ నాకిచ్చి మరీ పోయినావు నువ్వు. ఇలాంటి దొంగకు మీ ఎప్పుడు సరే ఏ రోజుకైనా ఓటేయం. నీకు కరెక్ట్ మొగడు ఎవరంటే పుప్పాల రజనీకాంత్ అన్న. ఎందుకన్నా అంటే ఆయన ప్రశ్నిస్తాడు, నీ అసంటి దొంగలను భర్తం పడతాండు, నీ అసంటోనికి ఉత్స ఓపిస్తాండు. అలాంటి మొగోడైన పుప్పాల రజనీకాంత్ అన్న political vibe channel subscribe చేయండి ప్రజలారా. నేను చూసిన అన్న వీడియోలు చూస్తున్నా, ఇలాంటి దొంగలను, బీసీల వ్యతిరేకులను, లేకపోతే ప్రశ్నించే గొంతాన్ని డ్రామాలాడి రఘు గారిని, తీన్మార్ మల్లి గానికి కరెక్ట్ మొగడు ఎవరంటే పుప్పాల రజనీకాంత్ అన్న. దయచేసి ప్రజలారా పుప్పాల రజనీకాంత్ అన్న వెంటుండండి. ఆయన ప్రతి మాట నిజాలు మాట్లాడతాను. కాంగ్రెస్ 6 గ్యారంటీ లేకపోతే ఇత్తలేడని చెప్తాడు, కానీ ఈ మల్లిగాని లెక్క అన్నీ అమలు అయిపోయినాయి 6 గ్యారంటీలు అని దొంగ మాటలు చెప్పాడు. అలాంటి దమ్మున్న మొగడు political vibe channel Puppala Rajinikanth అన్న. ఈ మళ్ళీ కానీ అన్సబ్స్క్రైబ్ చేయండి, అవసరం అయితే వన్ బ్లాక్ చేయండి, వన్ రిపోర్ట్ కొట్టేయండి, కానీ దయచేసి వాడిని ఎవరు చూడండి. వాని తొలి వెలుగు రఘు గారిని పండబెట్టండి. పుప్పాల రజనీకాంత్ పొలిటికల్ యూట్యూబ్ ఛానల్ని లేపాలి మనం. ఎందుకంటే అన్న నిజాయితీ పరుడు, దేశం కోసం ధర్మం కోసం నిలబడతాడు, ప్రతిరోజు కాంగ్రెస్ పార్టీని ఎదిరిస్తాడు. ఇంకా చెప్పాలంటే ప్రశ్నించే గొంతు ఎవరంటే పుప్పాల రజనీకాంత్ అన్న. అర్థమైందా ప్రజలారా? అలా మళ్ళీ కానీ కొన్ని తొలివెలుగు రఘు కరెక్ట్ మొగడు ఎవడంటే పుప్పాల రజనీకాంత్ అన్న. దయచేసి మీరందరూ ఒకసారి ఆలోచించండి. ఇట్లు మళ్ళీ కానీ మాటలకు మోసపోయిన ఒక మామూలు తెలంగాణ బిడ్డ.